Kotagiri మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ బర్ల మధు మరియు రమేష్ ఆధ్వర్యంలో ఆలిఫ్ మహిళా శక్తి నైపుణ్య శిక్షణ సాధకురాలు లిబియా రజిత అలాగే వారు మాట్లాడుతూ శిక్షణ అనంతరం ఈ మహిళల్లో తమ సొంత వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవసరమైన సహాయాన్ని మరియు ప్రభుత్వము అమలు చేసే పథకాలను అందుబాటులోకి తేవడంలో కూడా సహాయపడుతుంది. అంతేకాకుండా వారి పరిశ్రమల రంగంలో సుస్థిర సాధించే వరకు పోటీ ప్రపంచంలో నిలదొక్కునే వరకు వారికి ప్రోత్సాహం కల్పిస్తూ తగిన మద్దతునిస్తుంది. నిరుద్యోగ యువత ఎక్కువగా కావడం వలన ఈ ఉపాధిని సమకూర్చుకుంటున్నారు. ముఖ్యంగా పల్లెటూరి ప్రాంతాల వారికి అలాగే ప్రతిరోజు టీ భోజనంతో పాటు శిక్షణ ఇస్తూ వారు సద్వినియోగం చేసుకోవాలని వివరించారు. DRUSHYAM NEWS, సిరిగాది శేఖర్, కోటగిరి మండలం.
Nine two and half ఎవరికైనా సెట్ అయిపోతుంది. టూ అండ్ హాఫ్ పర్సనాలిటీస్ బట్టి మెజర్మెంట్స్ చేంజ్ అవుతాయి. చంక ఎవరికైనా one and half, front neck one.
Kotagiri మండలంలో అలీఫ్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ శిక్షణ అనేది twenty three January twenty six start అయింది. ఈ ప్రోగ్రామ్ అనేది ఫస్ట్ నిజామాబాద్ డిస్టిక్లో ఇక్కడ కోటగిరి మండలంలో ఫస్ట్. ఇక్కడ ముప్పై మూడు మంది బ్యాచ్ వస్తున్నారు. Lady association of lady entrepreneur of India తరఫున ఇక్కడ శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు ఫ్రీ భోజనము, తర్వాత టీ, అన్ని రకాల వస్తువులతో మేము ఇక్కడ క్లాస్ చెప్పడం, మేడం వాళ్ళు క్లాస్ చెప్పడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే వీళ్ళ ఈ అలీఫ్ అనేది సంస్థ తరఫున ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళకు ఒక స్వయం ఉపాధి కావాలి, వాళ్ళకు పరిశ్రమలు పెట్టుకోవాలి, చిన్న చిన్న సూక్ష్మ మధ్యతరగతి అట్లాంటి చిన్న చిన్నగా స్టార్టప్లు చేయాలనేది ఒక ఈ మెప్మా సెర్ప్ తరఫున కూడా మేము రావడం జరిగింది. ఇక్కడ చాలా మాకు కూడా చాలా మంది వస్తున్నారు, ఇంకొక బ్యాచ్ కూడా కావాలంటున్నారు. చాలా రకాలు ఉన్నాయి ఇలా చూస్తూ ఉంటే టైలరింగ్ కాదు, మగ్గం వరకే కాదు, బ్యూటిషియనే కాదు, తర్వాత ఫుడ్ సంబంధించిన చాలా ఐటమ్స్ ఉన్నాయి. చాలా మంది స్టార్టప్ పెట్టుకొని చాలా పెద్ద పెద్ద సంస్థలు స్టార్ట్ చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మేము నేర్చుకుంటాము అంటే కూడా మేము మీ ఊరికి, మీ మా మండలానికి కూడా వస్తాము, కంపల్సరీ నేర్పిస్తాము. ఎందుకంటే మా మా ఒకటి మా నా లక్ష్యం ఏంది, ప్రతి ఒక్క మహిళ ఉపాధి పొందాలి, పది మందికి ఉపాధి అవకాశాలు ఇవ్వాలనేది ఒకటి మా సంస్థ ఆధ్వర్యంలో మా అలీఫ్ అనే సంస్థ ముఖ్య ఉద్దేశం. అందుకోసమే మేము ఇక్కడికి ఫస్ట్ నిజామాబాద్ కాకుండా మేము కోటగిరి మండలంకి రావడానికి కూడా జరగడం జరిగింది. అది కూడా రమేష్ సారు తరపున, తర్వాత సర్పంచ్ సార్ తరపున కూడా రావడం జరిగింది. అందరూ మాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ మహిళలు కూడా చాలా ఇంట్రెస్ట్ పెడుతున్నారు. నేర్చుకొని కూడా వీళ్ళని వదిలే వదిలిపెట్టాము మేము. ఎందుకంటే వాళ్ళు కంపల్సరీ ఏదో ఒకటి చేయాలనేది మా లక్ష్యం కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మేము చేస్తాము అన్న వాళ్ళకి మేము కంపల్సరీ సపోర్ట్ ఇస్తాము. మీరు కూడా కంపల్సరీ ఇంకెవరికన్నా అంటే మేము నేర్చుకుంటాము, మాకు కూడా మా ఊరికి రావాలి అన్న వాళ్ళు కూడా మీరు సంప్రదించవచ్చు. Ladies ALEAP assistant of lady entrepreneur of India. Thank you.